Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మీ కుటుంబంలో మీ బిడ్డలతో మీరు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలి, అప్పుల నుంచి బయటపడాలి, మీరు కోరుకున్న బిజినెస్ లాభాల బాటలో, మీరు కోరుకున్న జాబ్లు ప్రమోషన్స్ తో చాలా బాగుండాలని ఒక విశ్వ గురువుగా అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ జూన్ నెల పదిహేనవ తారీఖు రేపు ఆదివారం హైదరాబాద్ లో కోటీశ్వర్లయ్యే class, celebrity class, special rich class ని మనం కండక్ట్ చేస్తున్నాం ఉదయం నుంచి సాయంత్రం దాకా. ఇంకా ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలి, లైఫ్ మారాలి, కొత్త జీవితంలో అడుగు పెట్టాలి, సాధారణమైన జీవితం కాకుండా స్పెషల్ గా జీవించాలి, యూనిక్ గా, ఇతరుల కంటే భిన్నంగా, ఎవరి మీద ఆధారపడకుండా మన దగ్గరికి అన్ని అవకాశాలు వచ్చే అలాంటి క్లాసు, అలాంటి విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, అసలు ఆ రోజంతా మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్న సంపద ఎలా వస్తుంది, డబ్బు ఎలా వస్తుంది, అలా అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి మన దగ్గరికి వచ్చేలాగా ఎలా చేస్తున్నాం, అది ఎలా సాధ్యం, లైఫ్ మారాలంటే, మన లైఫ్ స్టైల్ మారాలంటే కొత్తగా క్రియేట్ చేసుకునే విధానం ఏమిటి, ఎలా ఆకర్షించవచ్చో చాలా విషయాలు ఉంటాయి. ఎవరు ఏం అవ్వాలనుకుంటున్నారో అది ఎలా అవ్వచ్చో కూడా ఆ ఈజీ టెక్నిక్స్ అన్ని ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కొద్ది రోజుల టైమే ఉంది కాబట్టి ముందుగా బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే మనం పెట్టాము. అలాగే లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుతుంది ఒక్కొక్కరికి, అందుకని మనం లిమిటెడ్ సీట్స్ పెట్టాము. నెక్స్ట్ విజయవాడలో ఈ నెల ఇరవై రెండో తారీఖు సండే మనం ధనవంతులయ్యే క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అట్లాగే విజయవాడ కావాలి దగ్గరలో ఉన్నవాడు అది బుక్ చేసుకోండి. ట్వంటీ సెకండ్ ఇరవై రెండో తారీఖు ఆదివారం విజయవాడలో క్లాస్ ఉంది. అలా కాకుండా పర్సనల్ క్లాసెస్, విడిగా వన్ టు వన్ క్లాసెస్ కావాలి, ఆన్లైన్ క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్, ఇంకా ఫ్యామిలీ మొత్తం ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి, నెగిటివ్స్ నుంచి బయటపడడానికి ఒక మనకి ఒకటి పట్టి పీడిస్తా ఉంటుంది, అన్ని దేవుడు ఎక్కడ తిరిగినా పోదు. అలాంటప్పుడు అసలు మేరే దారుందా నా ఫ్యామిలీ ఫ్యామిలీ అని మదన పడుతూ ఉంటారు. ఇది ఎవరి వల్ల కాదండి, సాధ్యం కాదు అంటూ ఉంటారు. కాదు, అనంత విశ్వశక్తికి సాధ్యం కానిదంటూ లేదు. ఎందుకని ఈ భూమి అనే చిన్న గ్రహం విశ్వశక్తిలో భాగంగా తిరుగుతుంది ఒక బాల్ కింద, అంత పెద్ద యూనివర్స్ లో. సూర్యుడు భూమి కంటే లక్ష రెట్లు పెద్ద అయినా సరే సూర్యుడు ఉదయం అక్కడ ఉదయిస్తే సాయంత్రం అక్కడ తెరుస్తాడు. మధ్యలో ఎంత ఖాళీ ఉందో చూడండి. అసలు ఎండింగే లేని సర్వశక్తిమంతమైనటువంటి ఎల్ల కాలాలు ఎప్పటికీ ఉండే దాన్ని మించిన శక్తి మరొకటి ఎక్కడా లేదు. అలాంటి శక్తితో మనం కనెక్ట్ అవుతున్నాం. చూడండి, గొప్ప గొప్ప వాళ్ళు, దేవుళ్ళు అనేవాళ్ళు కూడా దీక్షలాగా మెడిటేషన్ స్థితిలో కూర్చొని అలా విశ్వంలోకి పంపించారు.
అందరూ కూడా పైకి పైకి చూపించేవాళ్ళు చూడండి, అట్లా పైకి అడుగుతున్న వాళ్ళు. అంటే ఒక మహోన్నతమైన శక్తికి మించినది మరొకటి లేదు. మీరు ఏ దేవుణ్ణి పూజించుకున్నా ఆయనే యూనివర్స్ అనుకోండి, ఆ తల్లే యూనివర్స్ అనుకోండి. అలా మీరు నమ్మకంతో మీ విశ్వాసం మీ మతాచారం ప్రకారం నమ్మి మీకు నచ్చినట్టుగా మీ భగవంతుడే యూనివర్స్ అనుకుని కోరుకోవచ్చు. అలా ఎలా జరుగుతాయి అద్భుతాలు? ఎన్ని నరకయాతన పడుతున్నా సరే దాని నుంచి బయటపడవచ్చు. చాలా మంది వే లేదు అంటూ ఉంటారు, అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్ క్లాసెస్ కూడా డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఇక సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక అమ్మాయి ఒక బ్యాంక్ లో మేనేజర్ గా చేస్తున్నారు. అయితే వారి ఇంటి దగ్గర, తను వాడి పల్లెటూరు, బాగా పల్లెటూరు కాదు, తను ఒక మెట్రో సిటీస్ లో ఒక మహానగరంలో పనిచేస్తున్నారు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ చుట్టాల అబ్బాయినే ఇవ్వాలి, అతన్నే పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తీసుకురావటం మొదలు పెట్టారు. మొదలు పెడితే ఆమెకి యాక్చువల్గా ఇష్టం లేదు. ఎందుకని? ఆమె అటార్చర్ పడలేకపోతుంది. నైట్ టైం కూడా తెల్లవార్లు చాట్ చేయాలి అతనితో, లేదంటే నా మీద నీకు ప్రేమ లేదు, ఇంట ఇష్టం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా అతను స్థిరత్వం, మైండ్ సరిగా లేదు లేని వ్యక్తిని ఏమంటారో మీకు తెలుసు. ఆ నెగిటివ్ మనం పలకూడదని చెప్పట్లేదు. అమ్మాయి చాలా చక్కగా పనిచేసుకుంటూ చాలా నిదానంగా యూనివర్స్ తో కనెక్ట్ అయ్యి మంచిగా మాట్లాడుతూ ప్రశాంతంగా చాలా ఒద్దికగా క్రమశిక్షణగా ఉండే అమ్మాయి. అలాంటి అమ్మాయిని టార్చర్ పెట్టడం, ఇప్పుడు ఎక్కడున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, ఫోన్ ఎంగేజ్ వచ్చినా మెసేజ్, ఫోన్ కాసేపు ఆపినా ఎందుకు ఆపావు, అసలు అలాంటి వ్యక్తిని ఏమంటారు చూడండి. అట్లాంటి వ్యక్తిని లైఫ్ పార్ట్నర్ గా పొందితే తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, నరకం అంటే ఏంటో స్వయంగా చూస్తారు. సో ఆ బాధలు పడలేక మన దగ్గర తను పర్సనల్ క్లాస్ నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత మనం ఏం చెప్పామో, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో, ఎలా కావాలో, అద్భుతం ఎలా జరుగుద్దో, అందుకేతో ఒక తల్లి తన కొడుకు కోసం కోరుకున్నారు. ఎట్లాగే మ్యారేజ్ కోసం, కొడుకు అంటే బాగా ఇష్టం అతనికి, సంపన్నురాలైన కోటీశ్వరురాలైన అమ్మాయి కావాలి, అన్ని రకాలుగా నన్ను తన తల్లిలాగా భావించేలాగా వాళ్ళ అమ్మగారు కోరుకున్నారు. అయితే ఫస్ట్ రైల్వే జాబ్ కోసం కోరుకున్నారు, అది అయిన తర్వాత మ్యారేజ్ కోసం కోరుకున్నారు. అట్లా వాళ్ళ ఇంట్లో చాలా అద్భుతాలు జరిగాయి. ఆ అమ్మ చాలా పెద్ద ఆవిడ, మంచి అమ్మ, ఆమె పాజిటివ్ పర్సన్. విశ్వశక్తి అంటే చాలా ప్రాణం. గురువు ద్వారా అలా వన్ బై వన్ మిరాకిల్ జరిగాయి. నేను అదే జరిగిన స్టోరీని ఆమె చెప్పాను. అలా ఎలా జరిగిందో కూడా చెప్పాను. ఆల్రెడీ గతంలో ఒక వీడియోలో చెప్పాను, ఈ అమ్మాయికి చెప్పాను. తను చాలా ప్రశాంతంగా డిస్టర్బ్ చేయకుండా అత్యవసరం అయితేనే మెసేజ్ చేస్తుంది. అంత ప్రశాంతంగా ఉంటుంది వీడియోలు చూస్తూ కూడా. అలా మనం ఏం చెప్పామో, లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వ్యక్తినైనా, మీరే కాదు తనే కాదు ఎవరైనా సర్వ హక్కులు కలిగి ఉన్నాయి. ఒకసారి మ్యారేజ్ అయింది, డివైడ్ అయిపోయాక మనకి వాల్యూ లేదు అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా చాలా జరుగుతాయి విదేశాల్లో కూడా. మన మనలోని ఆత్మ కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి కొన్ని వేల కోట్ల మందితో మ్యారేజ్ జరిగింది. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడే ప్యూర్ లవ్ అండి, అసలు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అండి, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. తప్పదు, మంచిగా ఉండాలి, ఆ ప్రేమ పట్ల సిన్సియర్ గా ఉండటం తప్పేమి కాదు. కానీ సూసైడ్ చేసుకునే స్థితికి వెళ్ళకూడదు. ఒకసారి మ్యారేజ్ అయింది అయిపోయిందంటే ఆ అమ్మాయిని తక్కువగా చూడటం, ఇక్కడ ఈ మూఢాచారాలు పోవాలి. తక్కువగా ఎందుకు చూడాలి? చాలా మంది సెలబ్రిటీస్ చూడండి, సెకండ్ మ్యారేజ్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంటారు. పల్లెటూరులో ఆ సరిగ్గా అవగాహన లేని మనుషుల మధ్య ఆ అమ్మాయి ఎదురు వచ్చినా తప్పు పడుతుంటారు, రకరకాలుగా చాలా హేయంగా ప్రవర్తిస్తుంటారు కొన్ని చోట్ల. ఈ అజ్ఞానం పోదు, ఎందుకంటే విశ్వశక్తి, సైన్స్, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు చాలా మంది. ఇప్పుడు ఒకరి జీవితంలో ఒకరు పాజిటివ్గా ఉంటే ఒకరు నెగిటివ్గా ఉంటారు. నెగిటివ్ ఉన్న మనిషి చనిపోవటం జరుగుతుంది అనేక కారణాలు రీత్యా, వారు ఆకర్షించిన దాన్ని బట్టి, వారు కోరుకున్న దాన్ని బట్టి, వారు భయపడిన దాన్ని బట్టి ఒక రోగాన్ని ఆకర్షించవచ్చు, ఏదో జరుగుద్ది. అది మిగతా వాళ్ళు తప్పు కాదు. అయితే అది పక్కన పెడితే మిరాకిల్స్ ఎలా జరుగుతాయి? సెకండ్, ఒకసారి పెళ్ళైపోయి విడిపోయినా సరే డిప్రెషన్ లో ఉండకూడదు. న్యూ లైఫ్ ని ఆకర్షించాలి. ఎవరేమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో సంబంధం లేదు. మీరు బాగుండాలనే మంచి స్వార్థం ఉండాలి. ఎందుకు జీవితం నాశనం చేసుకోవాలి? అక్కడితో కొలాప్స్ అయిపోవాల్సిన అవసరం ఏముంది? కొత్త లైఫ్ ని క్రియేట్ చేసుకోవచ్చు. You have all rights అంటే యూనివర్స్. మీకు సర్వ హక్కులు ఉన్నాయి. మీ లైఫ్ ని మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుని విశ్వంలోకి పంపించే అద్భుతమైన అవకాశాలు మీరు చేజార్చుకోవద్దు. ఎవరి కోసమో, జనం ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో మీ లైఫ్ ని పాతాళాన్ని తొక్కేసే అలవాట్లు, ఆ డిప్రెషన్ నుంచి బయటకు రండి. ఇక్కడ ఈ అమ్మాయి చాలా బ్రహ్మాండంగా ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక లగ్జరీ కార్ లో వచ్చి తనని మ్యారేజ్ మ్యాచెస్ చూసుకుని వెంటనే ఓకే చేసేలాగా జరిగినట్టుగా ఒక గురువు ఏం చెప్పారో దాని మీద ప్రాణం పెట్టేసింది. కొన్ని నెలల పాటు అద్భుతం జరిగింది. అతని నుంచి విముక్తి కలిగింది. ఆ అమ్మాయి నైట్ టైం నిద్రలో మానేసి, ఇప్పుడు బ్యాంక్ లో పనిచేసే మేనేజర్ గా పనిచేసే ఆమె మళ్ళా బ్యాంక్కి తెల్లారెళ్ళి పనిచేయాలంటే రాత్రంతా నిద్ర లేకుండా చాటింగ్ చేస్తే, మరి ఆ అమ్మాయి పట్ల ఆమె ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలని కోరుకున్నవాడు నైట్ అలా ఇబ్బంది పెడతాడా? నైట్ ఎప్పటిదాకంటే దానికి హద్దు లేదు. తెల్లవారిదాకా చాట్ చేస్తే ఉద్యోగానికి ఎవరు వెళ్తారు? ఇతనికంటే ఉద్యోగం లేదు, ఏమీ లేదు. ఎలాంటి వ్యక్తిని చేసుకోమని పేరెంట్స్ అడగటం చూడండి. అసలు ముందు సొంత చుట్టమైనా సరే, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి చుట్టమైనా ఎవరైనా కావచ్చు, నీకు కూతురు కంటే, కూతురు లైఫ్ కంటే ఒక సైకోకి ఇచ్చి పెళ్లి చేయటం ఇష్టం అనమాట. మరి పేరెంట్స్ లో కూడా మార్పు రావట్లేదు చూడండి. ఒక అమ్మాయి మెట్రో సిటీస్ లో మంచి ఉద్యోగంలో చక్కగా జీవిస్తున్న అమ్మాయికి ఎందుకు పనికిరాని ఒక వేస్ట్ పర్సన్ ఇచ్చి చేసి ఆమె జీవితం నాశనం చేయాలనే ఆలోచన కొంతమంది తల్లిదండ్రులకు మెచ్యూరిటీ లేకపోవటం ద్వారా, లేకపోతే లైఫ్ పట్ల సరిగ్గా అవగాహన లేదా, లేదా ఏమో తెలియదు.
అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటే మరి అట్లాగే ఇబ్బంది పడుతుంటారు. సో ఆ రాత్రి అంతా చాటింగ్ చేయించటం, నీ మీద నా మీద నీకు ప్రేమ ఉంటే, నిజంగా ప్రేమ ఉంటే నాతో చాట్ చేస్తావు అంటే పొద్దున్నే ఉద్యోగానికి ఎలా వెళ్తారు? అక్కడ నిద్రపోతే వాడు ఉద్యోగం నుంచి తీసేస్తారు కదా. సో ఇలాంటి వ్యక్తులతో ఒక వ్యక్తి మిమ్మల్ని బలవంతంగా నా కోసం నువ్వు అది చేయవా ఇది చేయవా అంటున్నారంటే యూజ్ అండ్ త్రో లెక్క. అది వాడు స్వార్థం చూసుకుంటున్నాను అర్థం. నిజంగా ప్రేమించిన వాడు, ప్రేమించిన అమ్మాయి వాడు బాగుండాలని, చక్కగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలని అలా చూస్తారు. అలా చూడట్లేదంటే ఏంటి, వీడు స్వార్థం చూసుకుంటారు. ఆమె పనికి వెళ్ళిన రేపు పొద్దున్న జాబ్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, నైట్ అంతా చాట్ చేయాలి, ఆరోగ్యం పాడైపోయినా పర్వాలేదు. దాన్ని ఏమంటారు? ఇలాంటి వ్యక్తులను కోరుకుంటే జీవితంలో బొక్కబార్లుగా పడతారు, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, అసలు వ్యక్తే మరణిస్తారు. ఎందుకంటే నిద్ర లేకపోతే మనిషి మరణిస్తారు కొద్ది రోజులకి. ఏడు గంటల నిద్ర చాలా అవసరం. అందుకనే రాత్రిపూట్ల మనం మొబైల్ చూడొద్దని చెప్తాం. మొబైల్ చూడని ఒత్తిడి తీసుకొచ్చే వాళ్ళు వ్యక్తులు మీరు వదిలించుకోకపోతే మనకి ఆరోగ్యం మొత్తం పాడైపోయిన తర్వాత ఏం చేస్తాం? జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రేమ అనేది కావాలి, కానీ ఒక వ్యక్తి లైఫ్ ని పాడు చేసేలాగా కాదు, వ్యక్తి జీవితాన్ని సర్వనాశనం చేసేలాగా అలాంటి రిలేషన్స్ అలాంటి అవి మంచిది కాదు. మీరు కోరుకోండి విశ్వాన్ని, మీకు ఎలాంటి వ్యక్తి కావాలి తను కోరుకుంది. యోగ్యుడైన మంచి వ్యక్తి, సంపన్నుడు, అన్ని రకాల విశ్వశక్తితో ఆశీర్వాదాలు కలిగిన వ్యక్తి కావాలని కోరుకుంటే తనకు అద్భుతం జరిగింది. సో ఆ విధంగా తనని కంగ్రాచులేషన్స్ చెప్పి దీవించి అభినందనలు తెలపడం జరిగింది. ఇంకా తన లైఫ్ లో ఏం కావాలో అలా కోరుకోమని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్కరి జన్మ హక్కు, మీరు ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి, డబ్బు సంపదలతో విలువైన లైఫ్ పార్ట్నర్, జీవితాంతం ఒక మంచి వ్యక్తిని కోరుకునే రైట్స్ మీకు ఉన్నాయి. ఇప్పుడు పేరెంట్స్ బలవంతంగా చేసే విధానం ఎలా ఉంటుందంటే పల్లెటూరులో మన చుట్టమే కదా, మనతో పాటు పడుంటారు, ఈ వ్యక్తిని సరిగ్గా చూస్తాడా, ఆ క్యారెక్టర్ ఏంటి, ఎంత చెడ్డ వ్యక్తినైనా సరే చుట్టం కాబట్టి ఇచ్చేయాలంటూ అనే తత్వం ఉందో తప్ప తన క్యారెక్టర్ కళ్ళతో చూస్తూ కూడా. సో అలాంటి వాళ్ళలో మార్పు రావాలని కోరుకోవాలి. మీరు విశ్వాన్ని కోరుకుంటే ఆ తల్లిదండ్రులు కూడా నిజంగా మీకు ఆ చెడు చేసే తత్వం ఉండి జ్ఞానం లేకుండా వాళ్ళు విచిత్రంగా ప్రవర్తిస్తుంటే ఈ విశ్వమే వాళ్ళ జ్ఞానం ఇచ్చింది. నైన్టీ నైన్ పర్సెంట్ తల్లిదండ్రులు అలా చేయరు, ఎక్కడో లేరు, అజ్ఞానంతో ఉన్న వాళ్ళు ఉంటారు కొందరు. కానీ పేరెంట్స్ పిల్లల కోసం ప్రాణం ఇచ్చేసే వాళ్ళే ఉన్నారు ఎక్కువగా. ఎక్కడో ఒకరిద్దరు మేబీ ఎక్కడో ఒక పర్సెంట్ ఉంటారు, వాళ్ళకి మెచ్యూరిటీ మైండ్ లేకపోవడం ద్వారా, జ్ఞానం లేకపోవడం ద్వారా బిడ్డలు బాగుండాలని కోరుకునే తల్లిదండ్రులే ఎక్కువ. కానీ రేరుగా ఎవరికో అవగాహన లేక, జ్ఞానం లేక, లేకపోతే సరిగ్గా మైండ్ పనిచేయకో, లేకపోతే ఏదో ఒక తెలివి లేకపోవడం ద్వారా ఎక్కడో ఒకరు ఉంటారు. కానీ నైన్టీ నైన్ పర్సెంట్ తల్లిదండ్రులు అందరూ పిల్లల యొక్క పిల్లల కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళే ఉన్నారు. సో ఒకవేళ అట్లా కాదు, మీకు నచ్చని వ్యక్తి నుంచి బలవంతంగా చేస్తున్నారంటే మీరు విశ్వాన్ని కోరుకుంటే మీకు ఎలాంటి వ్యక్తి కావాలి, లైఫ్ లాంటి మీతో ఎలా ఉండాలి, ఎంత చక్కగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి ఉండాలి, డబ్బు సంపదలతో ఒక మంచి జీవితాన్ని జీవించే హక్కు నేను కోరుకోవాలి. ఇది మీ జన్మ హక్కుగా విశ్వంలో చేతులు పైకెత్తి చెప్పాలి. అప్పుడు ఖచ్చితంగా యూనివర్స్ మిరాకిల్ చేస్తుంది. గతంలో ఒక పెద్ద ఆవిడ మనం మనల్ని క్లాస్ తీసుకుని కోరుకోవటం ద్వారా తనకి అద్భుతం జరిగింది. తన కొడుకు కూడా ఒక లగ్జరీ బెంజ్ కార్ లో వచ్చి ఒక ఫ్యామిలీ, ఎవ్వరు కూడా మ్యాట్రిమోనీలో ఎక్కడా కూడా ఆ యాడ్ ఇవ్వలేదు. అంటే పెళ్లి సంబంధాలకు సంబంధించిన దాంట్లో బ్రోకర్స్ కి చెప్పలేదు, మధ్యవర్తులకి చెప్పలేదు, చుట్టాలకి చెప్పలేదు. కానీ ఆశ్చర్యకరంగా ఆమె కోరుకుంటే ఆ ఫ్యామిలీ వచ్చి వాళ్ళని కలిసి ఒక పది నిమిషాల్లో మ్యారేజ్ సెట్ చేసుకున్నారు. అంటే ఆ అమ్మాయికి కూడా నచ్చింది, అబ్బాయికి కూడా నచ్చింది, బలవంతంగా ఎవరు చేయలేదు. ఇక్కడ తను కూడా చాలా నిజాయితీగా విశ్వాసంతో పూర్తి నమ్మకంతో ఆ పెయిన్ అంతా వదిలిపెట్టేసి, అందుకైతే తను పడుతున్న చాటింగ్ చేయమని ఇబ్బంది పెడుతున్న సిచ్యువేషన్ అతను అదంతా మర్చిపోయి ఎలా చేయాలో చెప్పడం జరిగింది. అలా దాని మీద ఆమె ప్రాణం పెట్టింది. కొద్ది నెలల్లో అతని నుంచి ఆ విముక్తి కలిగి తను కోరుకున్న వ్యక్తితో ఇప్పుడు ఎలాంటి గుణాలు ఉండాలి, కోటీశ్వర్లు అయి ఉండాలి. అలా తను ధనవంతుల్ని కోరుకుంది, మంచి వాళ్ళని విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి విలువైన వ్యక్తుల్ని కోరుకుంది. అదే జరిగింది అద్భుతం. అట్లా ఎవరి జీవితంలో ఏం జరుగుద్ది అంటే ఒక మ్యారేజ్ విషయం కాదు, మనీ కోసం మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా, వాటి నుంచి సులభంగా ఈజీగా నేను బయటపడుతున్నాను, thank you universe, విశ్వమే నన్ను వాటి నుంచి బయటపడేస్తుంది. లేకపోతే ఇంట్లో నెగిటివ్ శక్తులు ఉంటాయి, వాటి నుంచి విముక్తి కలిగించమని మీలోని ఆత్మతో చెప్పాలి, హోపోనోపోనో చెప్పాలి, విశ్వశక్తితో కోరుకోవాలి, ఏంజల్స్ ని రప్పించి ఆ ప్లేస్ లో ఉన్న చెడు శక్తిని తరిమి వేయమని కోరుకోవాలి. విశ్వాసంతో పూర్తి నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే నమ్మకం ఉండట్లేదు, ఎక్కడో ఒక చోట అపనమ్మకం, ఎవరో ఒకరు మైండ్ చెడగొట్టేస్తున్నారండి, ఇంట్లో వాళ్ళే కొందరు నెగిటివ్ గా ఉంటున్నారు అని అంటూ ఉంటారు. మరి అది పోవాలని మీరు కోరుకోవాలి విశ్వాన్ని. అందరూ నాకు సహకరించేలాగా, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకుండా నేను విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు ప్రశాంతంగా చక్కగా నేను అద్భుతాలు పొందేలాగా అలాంటి పరిస్థితులను చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, నా మనుషులను అందరినీ కూడా ఆ చేంజ్ చేయమని, పునఃసృష్టి చేయమని కోరుకోవాలి విశ్వాన్ని. మీకోసం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి, మీకోసం మీరు అధిక ప్రయాసం ప్రయారిటీ ఇవ్వాలి, మిర్రర్ వర్క్ చేయాలి, ప్రేమతో విశ్వాసంతో మాట్లాడాలి. వేరే ఎవరో ఒకరు మైండ్ చెడగొట్టడానికి ట్రై చేస్తారు, కానీ అటు ఫోకస్ చేయకూడదు. మీ మైండ్ మీకు కావాల్సిన దాని మీదే నిరంతరం ఫోకస్ ఉండాలి. అక్కర్లేని సమాజంలో జరుగుతున్న గొడవలు, ఏవేవో నెగిటివ్ ఆ విషయాలు ఆ మైండ్ లోకి తీసుకోవటానికి ట్రై చేయకూడదు. మీకేం ఆలోచన రావాలి ఆ టైంలో, అవన్నీ తీసుకుంటే నా కోరికలు అడ్డుకుంటాయి, లేట్ అయిపోతాయి, నాకే నష్టం జరుగుద్ది. కాబట్టి అనంత విశ్వశక్తి నాకు అంతులేని జ్ఞానాన్ని ఇచ్చి నేను ఫోకస్డ్గా నాకేం కావాలో గొప్ప వ్యక్తిగా, గొప్ప లైఫ్ పార్ట్నర్ తో, గొప్ప మనుషులతో, మంచి ప్రపంచంతో, మంచి పరిస్థితులతో, మంచి బిజినెస్ తో, సంపూర్ణ ఆరోగ్యంతో, సకల సదుపాయాలతో, ఏంజల్స్ రక్షణలో నన్ను గొప్పగా నడిపిస్తున్నావు మహోన్నతమైన విశ్వశక్తి, నీకు నా ప్రణామాలంటూ చాలా ఇష్టంగా ప్రేమగా పులకించిపోయేలాగా చెప్పండి. హోపోనోపోనో చెప్పండి. ఇంటిని శుద్ధి చేసుకోండి, కళ్ళుతో దిష్టి తీసుకుని పడేయండి, పాజిటివ్ గా ఉండండి, నెగిటివ్ మనుషులు దూరంగా ఉండండి, డిప్రెషన్ లో ఉండటం, ఏడవటం లాంటివి చేయవద్దు. అలా వాటికి దూరంగా వాటన్నిటి నుంచి మీ ఆత్మతో చెప్పండి, నాలో ఉన్న ఆ చెడు ప్రేమను అంతటినీ కూడా, చెడు శక్తుల్ని, చెడు ఫ్రేమ్స్ ని తీసేవా, let it go చేయవా, thank you, నాలోని దైవశక్తి, నిన్ను నేను నమ్ముతున్నాను, నిన్ను నేను విశ్వసిస్తున్నానని ఎక్కువ సార్లు చెప్పండి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. పొద్దు నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది కృతజ్ఞతలు చెప్పండి. మీకేం కావాలో ఆ కోరికని చెప్పి అది ఫలింప చేసినందుకు thank you universe అంటూ పాజిటివ్ గా ఉండటానికి ట్రై చేయండి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో, మీ బిడ్డలు, మీరు, మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, సంతోషంగా ఉంటూ కోరుకున్న ప్రతిదీ పొందాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.